ఒకప్పుడు ఒక చిన్న పల్లెటూరిలో ఓ రైతు తన ఆవు, దూడతో కలిసి హాయిగా జీవించేవాడు. ఆవు రైతుకు ఎంతో సహాయపడేది. పాలిచ్చేది, రైతు కుటుంబానికి పోషణ అందించేది. దూడ తన తల్లి చుట్టూ తిరుగుతూ ఆటపాటలతో కాలం గడిపేది. ఆ కుటుంబం ఆనందంగా ఉండేది. కాని గ్రామం పక్కనే ఉన్న అడవి వల్ల ఎప్పుడూ భయం ఉండేది, ఎందుకంటే ఆ అడవిలో ఒక క్రూరమైన పులి నివసించేది. ఒకరోజు ఆవు తన దూడతో కలిసి పచ్చటి పొలాలలో మేత మేయడానికి వెళ్ళింది. కాని అదే సమయంలో అడవిలో నివసించే ఆకలితో అలమటిస్తున్న పులి ఆవును, దూడను గమనించింది. వెంటనే పెద్ద గర్జనతో ముందుకు వచ్చింది. పులి ధాటిగా వచ్చి గర్జించడంతో చిన్న దూడ భయంతో తన తల్లి కింద అతుక్కుపోయింది. తల్లి ఆవు తన భయాన్ని దాచుకుంటూ ధైర్యంగా నిలబడింది. పులి కన్నులు మెరిసిపోతూ, ఆవు, నేను చాలా ఆకలిగా ఉన్నాను. నిన్ను, నీ దూడను తిని నా ఆకలిని తీర్చుకోవాలి అని భయంకరంగా అంది. తల్లి ఆవు కాస్త ధైర్యంగా, ఓ పులీ రాజా, నువ్వు మమ్మల్ని తినడం నీ సహజ గుణం. కాని నా దూడ ఇంకా చిన్నది. కనీసం దీనిని నా యజమానుని వద్దకు చేర్చే వరకు సమయం ఇస్తావా అని అడిగింది. పులి కొంత సమయం ఆలోచించింది. ఈ ఆవు నిజంగా తిరిగి వస్తుందా లేదా మోసం చేస్తుందా అని అనుకుంది. కాని ఆవు మాటల్లో ఉన్న నమ్మకం, నిజాయితీ చూసి ఒక నిర్ణయం తీసుకుంది. సరే, నీ దూడను యజమానునికి అప్పగించుకో, కాని తప్పకుండా తిరిగి రావాలి. లేకపోతే నేను ఊరికి వచ్చి అంతా నాశనం చేస్తాను అని గర్జించింది. ఆవు తన దూడకు ఇలా చెప్పింది, నాకు ప్రాణభయం ఉన్నా నమ్మకం తప్ప ఇక్కడ వేరే మార్గం లేదు. నమ్మకం గొప్పది అని చెప్పి ఆవు తిరిగి పులి వద్దకు వచ్చింది. పులి ఆశ్చర్యపోయింది. నువ్వు నిజంగా తిరిగి వచ్చావా? ఇంత నమ్మకంగా ఉండేవాళ్లు చాలా అరుదు. ఆ నమ్మకాన్ని గౌరవించి పులి ఆవును వదిలేసింది. ఆ రోజు నుండి ఆవు, దూడ, రైతు సంతోషంగా జీవించారు. ఈ కథ యొక్క నీతి: నమ్మకం, నిజాయితీ, ప్రేమ, కరుణ ఎవరినైనా మార్చగలవు. ప్రేమ త్యాగాన్ని నేర్పిస్తుంది. తల్లి ప్రేమ ఎంతటి ప్రమాదాన్నైనా ఎదుర్కొంటుంది.